నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. అసెంబ్లీ ఎన్నికల్లో పట్టుదలతో పనిచేసిన విధంగానే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పార్టీ గెలుపునకు కృషి చేయాలి. తాండూరు ఎమ్మెల్యే బిఎంఆర్. తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి గారు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి రఘువీర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించడమే లక్ష్యమని, అసెంబ్లీ ఎన్నికల తరహాలో పార్టీ నాయకులు, కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారన్నారు. అలాగే రానున్న స్థానిక ఎన్నికల కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలను
ఏదైతే ఆరు వేల ఐదు వందల మెజార్టీతో గెలిపించారో, రేపు వచ్చేది కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా తీసుకున్నారు. మీరందరూ దాన్ని మర్చిపోవద్దు. నా గెలుపు కోసం ఏ విధంగా అయితే పనిచేసిందో దానికి రెట్టింపు ఉత్సాహంతో ఇప్పుడు జర్నపైతే ఏదైతే యాభై వేల మెజార్టీ ఇస్తామన్నారో అదే దాంట్లో పనిచేయాలి. ఖచ్చితంగా ఏదున్నా జైనింగ్స్ కంపల్సరీ విలేజ్ కమిటీకి, మండల కమిటీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తీసుకుంటామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ప్రతి కార్యకర్తకు, అన్నదమ్ములకు అందరికీ, అక్కచెల్లెలందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఆ సంతోషంతో ఇప్పుడు మనము రోహిత్ రెడ్డి గారిని
జై కాంగ్రెస్! అందరు గట్టిగా చెప్పాలా, జై కాంగ్రెస్!
ఉన్న పెద్దలకు ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, వారికి అధైర్యపడకుండా మీరు ధైర్యం చెప్పిండ్రు. అలాంటి ఆ, చెప్పి
రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో నిజమైన పాత కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు మా దగ్గరుండి ఆర్థికంగా కూడా వాళ్ళు ఎంబడి నిలబడి పదవులు ఇప్పించి గెలిపించే బాధ్యత నువ్వు తీసుకోవాలనేసి నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నా. కరెక్టా సోదరులా?
చేశాం. మాకు ఇప్పుడు ఒక అవకాశం దొరికింది. దొరికి మా కుటుంబంలో చేరి మాకు ఎల్లవేళలో ఇచ్చేస్తా ఉంటారని ఇప్పుడు మా వచ్చిన అవకాశాన్ని ఒక సద్వినియోగం చేసుకొని రాబోయే ఎలక్షన్ లో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మీకు భారీ మెజారిటీతో గెలిపించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
మన జోడాలలో ప్రకటించారు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు.
కాంగ్రెస్ పార్టీ అందరినీ ఆదరిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి ఒక క్రమశిక్షణ ఉంది. కాంగ్రెస్ పార్టీ మా పార్టీ పెద్దలు ఈ క్రమశిక్షణలో మెదలాలి అంటే ఆ క్రమశిక్షణతోనే పనిచేస్తున్నాం మేము.
కాంగ్రెస్ ప్రభుత్వం మన బంజారా వాళ్ళందరికీ ఇల్లు ఇస్తుంది. దానికి మనకు సునీత మేడము, మనోహర్ అన్న గుర్తిస్తే మనకి మన అందరికీ ఇల్లు కలిగిస్తారని, ఈ ఆరు గ్యారెంటీల కోసం మన కోసం వాళ్ళు పనిచేస్తారని అనుకుంటున్నాను. Thank.
కాంగ్రెస్ కు బలం ఇవ్వాలి, ప్రభుత్వానికి బలం ఇవ్వాలంటే సునీతా మహేందర్ రెడ్డి గారిని తప్పకుండా మనం ఎంపీగా గెలిపించి మనం రేవంత్ రెడ్డి గారికి బలం ఇవ్వాలి. ఒక పద్నాలుగు మంది గెలిస్తే ఈ యొక్క ప్రభుత్వం పటిష్టంగా ఎంపీలు కేంద్రంలో కొట్లాడినా వీళ్ళు మన ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పటిష్టంగా నడుస్తుంది. మీరందరూ అనుకుంటున్నారు మోదీ ప్రధానమంత్రి అవుతాడు. లేటెస్ట్ గా చూడండి, మీరు లేటెస్ట్ గా చూడండి, చాలా కష్టం ఉన్నది. చార్ సో పార్, చార్ సో నై, దో సో పార్ హోనే కా ముష్కిల్ హై, దో సో పార్ హోనే కా ముష్కిల్ హై. అందుకే చెప్తున్నా నేను, ఇప్పుడు లేటెస్ట్ గా రెండు నెలల లోపల మార్పులు చాలా వస్తాయి. ఇండియా అలయన్స్ అనేది రాహుల్ గాంధీ చేసిన కష్టం ఎక్కడ పోదు. మనం అందరం అనుకుంటున్నాం రాహుల్ గాంధీ.
హామీలన్నీ తీసుకొని వెళ్ళి మరి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపి
మాజీ శాసనసభ్యులు రాజీ మరి వేదిక ముందున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పత్రికా సోదరులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ,
ఒక రామారాజ్యంలో మనమంతా అందరినీ కలుపుకొని మనోహర్ రెడ్డి గారు పనిచేస్తున్నారు కాబట్టి ఒక్క వ్యక్తి అని కాకుండా తాండూరు ప్రాంతం అంతా నాదే, తాండూరు అంతా నేనే ఉండి అందరి బాగోగులు చూస్తానని మనము ఎన్నోసార్లు చెప్పడం కూడా అనేది ఇప్పుడు కూడా చెప్పిండు. కాబట్టి
అటువంటి అదే రోహిత్ రెడ్డి మొన్న ఈ నాలుగేళ్ళని ఎన్ని అన్ని కేసులు పెట్టించారు మా మీద. అందుకే మీరు ఏకధాటిగా కాంగ్రెస్ కు ఓటేసి అందరూ అన్నారు యాభై కాదు యాభై వేల ఐదు వందల ఒత్తిడి మనం గెలిపించినట్లు, యాభై వేల కన్నా ఎక్కువ వస్తేనే మనం తాండూరు నుంచి ఫుల్ లీడ్ ఇచ్చినట్లు.
అన్ని కులాలను అన్ని మతాలను కలుపుకుంటూ ఒక మంచి ప్రయాణం చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ పార్టీని ఆశీర్వదించి లోకసభను గెలిపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అన్ని కులాలను అన్ని మతాలను తీసుకొని మనం ఆ మన అభ్యర్థి కృషి చేయాలి. డెఫినెట్ గా మనం అందరం కలిసి కలిసికట్టి పనిచేస్తే దాని నుంచి లీడ్ వస్తుంది.
యాభై వేల వరకు మీరు మెజార్టీ ఇస్తే ఇక్కడ ప్రాంతం పక్కకే అన్న సీఎం, ఇక్కడ పక్కకు స్పీకర్, ఇక ఈ విధంగా ఉంది. మీరు తప్పకుండా డెవలప్ చేసుకునే అవకాశాలు మీ చేతిలో ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు కొట్లాడాలి, డెవలప్ చేయించుకోవాలని చెప్పి సభాముఖంగా కోరుతూ,
ఏ పరిస్థితి ఉన్నా సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే, ప్రతి సీనియర్ కార్యకర్తకు న్యాయం జరుగుతుంది తప్పకుండా. మన పెద్దలు ఇప్పుడే మన గౌరవ ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారు మీకు అందరికీ హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా అధైర్యపడకుండా పార్లమెంట్ ఎలక్షన్ లో మనమందరం గట్టిగా పనిచేసి మన పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారు వస్తున్నారు. వారికి మనం తాండూరు నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ తోటి బియ్యాన్ని మనం మెజార్టీ ఇస్తేనే మరి
మన రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో పనిచేసుకుంటూ మన పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగుతామని చెప్పుకుంటూ.
ఎవరు నారాజు కాకుండా ప్రతి ఒక్కరూ మనందరి దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యలు ఏమున్నా వాటికి పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరందరూ వాటిని దృష్టిలో పెట్టుకొని ఎలాంటి సమస్య లేకుండా మనమందరం కలిసి రాబోయే ఎలక్షన్లో పనిచేద్దామని చెప్పేసి.
మన మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే ద్వారా ఇంకా ప్రసాద్ కుమార్ స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్లి అన్ని ఒక ప్లాన్ తయారు చేసి తప్పకుండా మనం రిప్రజెంటేషన్ ఇచ్చి గ్రామీణ ప్రాంత సమస్యలన్నీ తీర్చి తప్పకుండా అభివృద్ధిలో అందరం ముందుందాం. ఇప్పుడు గతంలో పాలన వేరు, ఇప్పుడు వేరు. మైపాల్ రెడ్డి అన్నాడు, గతంలో చేసిన మోసాలకి వీళ్ళు భయపడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేస్తారా చేయరా అని కొంచెం భయపడుతుండ్రు. మీరు అట్లాంటి భయాలు పెట్టుకోకండి, అది వేరు ఇది వేరు. మీరు మా తప్పకుండా మాట వినాల్సిందే, ఎందుకంటే మనుషులు ఎవరు అనేది అప్పుడే తెలిసిపోతుంది ఎవరు ఎట్లా అంటారు అనేది. కాబట్టి మీరు దయచేసి పార్టీ పటిష్టతతో బలి బలప.
ఏ కష్టం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా గతంలో కూడా మన ఇక్కడ నారా సింగ్ గతంలో జనరల్ సెక్రటరీ పోస్ట్ కావాలంటే కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర నేను సమయంలో పోయి రెండోనే ఆ రోజు కొద్దిగా మిస్టేక్ అయితే నేను పోయి దాని గురించి ఆర్డర్ ఇప్పించాం. అట్లా అదేవిధంగా సోదరి శోభ కూడా నేనే ఆ రోజు జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పోస్ట్ ఇప్పించిన. ప్రభాకర్ కూడా నేనే ఫిలిం నగర్ అందరూ దావత్ పెట్టి పెళ్లికి దావత్ పెట్టేట్టు దావత్ పెట్టి మండల అధ్యక్షుడు చేసిన. ఆ రోజు టౌన్ కాంగ్రెస్ గురించి దోస్తే పాతోడే కాబట్టి ఆయనకు ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా పార్టీ లోపల అభివృద్ధి గురించి గతంలో నేను కృషి చేయడం జరిగింది. ఇది భవిష్యత్తులో కూడా తాండూరు నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా హామీ ఇస్తున్నా, మీకు ఏ కష్టం ఉన్నా, ఏ సుఖం ఉన్నా, మీ ఇంట్లో అన్నలాగా తమ్ముళ్ళలాగా తప్పకుండా ఈ తాండూరు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అండగా నేను ఉంటానన్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా స్పష్టంగా తెలియజేస్తూ.